తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం దక్షిణాది రాష్ట్రాల్లో కుల రాజకీయాలు అనేవి కొత్త ఏం కాదు. ఇవాళ కొత్తగా ఈ నాయకుడే చేశాడు, గత నాయకుడు చేయలేదు అనడానికి ఏం లేదు. అటు కర్ణాటకలో కానీ, ఇటు తెలంగాణలో కానీ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ, లేదంటే తమిళనాడులో కానీ, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర తమిళనాడులో ఖచ్చితంగా ఈ కుల మత రాజకీయాలు అనేవి చాలా ఉంటాయి. కానీ సందర్భాన్ని బట్టి అవి వాడతారు. ఎన్నికలకు ముందు ఒక సామాజిక అస్త్రం లేదంటే ఒక సోషల్ ఇంజనీరింగ్ ఇలాంటి తెర మీదకి వస్తూ ఉంటే ఒక్కసారిగా వాళ్ళకి ఇన్ని సీట్లు కేటాయించాం, బీసీలకి ఇన్ని, ఎస్సీలకి ఇన్ని, ఎస్టీలకి ఇన్ని ఇలా చెప్పుకుంటూ వస్తారు. ఎస్సీ ఎస్టీలు ఎలాగ రిజర్వేషన్లు అనుకోండి, బీసీలకు మేము ఎక్కువ ఇచ్చాం, వాళ్ళకి ప్రాధాన్యత కల్పించాం ఓటు బ్యాంక్ కోసం. అయితే ఇక్కడ దళితుల విషయంలో ఎప్పుడు అవసరమైతే వాళ్ళని వాడేసుకోవడం లేదంటే వాళ్ళని రెచ్చగొట్టడం రాజకీయ పార్టీలు అన్నీ చేస్తాయనుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన తిరుమల ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు రద్దు చేసుకున్నారు, డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా, ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా, దీని గురించి మాట్లాడాలి. కానీ మధ్యలో దళితుల టాపిక్ ఎందుకు, దళితులను కూడా వెళ్ళనివ్వరంటే దళితులు వెళ్ళకూడదని చెప్పి ఎక్కడైనా ఉందా? దళితులు శ్రీవారి దర్శనం చేసుకోకూడదని ఎక్కడైనా ఉందా? అక్కడ డిక్లరేషన్ అనేది మతానికి సంబంధించి కానీ కులానికి సంబంధించి కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం, అలాగని చెప్పి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరు వెళ్ళకూడదని ఉందా? అక్కడ టీటీడీ చైర్మన్గా చాలా మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే పనిచేస్తారు. అక్కడ ఎమ్మెల్యే కూడా మొన్నటి వరకు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి మొన్నటి వరకు చైర్మన్, మొన్నటి వరకు ద ఈఓగా ఉన్నది ధర్మారెడ్డి, అందరూ రెడ్డి సామాజిక వర్గమే కదా. అందుకని ఆ ఊసి ఎత్తకుండా దళితులను లాగడం, అసలు దళితులు అవసరం ఎందుకు అక్కడ? దళితుల గురించి ఏం మాట్లాడారు Chandrababu కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ? దళితులు శ్రీవారి దర్శనానికి అనర్హులని ఎక్కడైనా అన్నారా? ప్రతి దళితుడు డిక్లరేషన్ ఇవ్వాలని ఎక్కడైనా ఉందా? కులం అక్కడ మతం రెండు వేరు, కులానికి మతానికి లింక్ పెట్టేసి ఇక్కడ ఆయన గురించి ఆయన డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి, లేదంటే ఇస్తారో ఇవ్వరో, ఇచ్చి వెళ్తారో ఇవ్వకుండా వెళ్తారో, ఎందుకు పర్యటన రద్దయిందో అది చెప్పడం మానేసి మధ్యలో దళితులను లాగడం, లేదంటే దళితులతో రాజకీయం చేయడం, దళిత ఓటు బ్యాంక్ కోసం ఈ అంశాన్ని కూడా వాడేసుకుంటున్నారనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ దాన్నే పదే పదే ప్రస్తావిస్తుంది, అసలు దళితుల టాపిక్ ఎందుకు తీసుకొచ్చారు అనేది. ఇది మంచికా లేదంటే చెడుకా అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి.